పప్పుచారు, చిలకడ దుంపల ఫ్రై, రాజ్ మా వంకాయ ములక్కాయ కర్రీ. చిలకడ దుంప ఫ్రై చేస్తున్నా. ఇది బాగా వేగిన తర్వాత లాస్ట్లో ఉప్పు, కొబ్బరి కారం వేస్తా. అప్పుడు చిలకడ దుంప ఫ్రై రెడీ అవుతుంది. రాజ్మా కర్రీ చేస్తున్నా. రాజ్మా, ములక్కాయ, వంకాయ. ముందు ఆనియన్స్ వేగిన తర్వాత ములక్కాయ, వంకాయ వేసి బాగా మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా వేసి దగ్గరికి వేగాక కొంచెం వాటర్ పోయాలి. అది దగ్గర ఉడికాక వంకాయ ములక్కాయ రాజ్మా కర్రీ రెడీ అవుతుంది. సాంబార్ చేస్తున్నాను.